ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. డిసెంబర్ నెలలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి పావుగంట 20 నిమిషాలు ప్రశాంతంగా మాట్లాడటం జరిగింది. రాజుగారు, మీరు 35 సంవత్సరాల నుంచి తెలుగు ప్రజలకి ప్రివెంటివ్ హెల్త్ గురించి యోగా న్యాచురోపతిలో మీరు బాగా సేవలు అందిస్తున్నారు. మీకు అపారమైన అనుభవం ఉంది. ప్రజలకు ఆరోగ్యాన్ని ఇవ్వాలంటే వీటి అవసరం ఇంకెక్కువ ఉంది. అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బిల్ గేట్స్ ఫౌండేషన్తో కలిసి సంజీవని ప్రాజెక్ట్ని ఇంక అనేక రూపాల్లో జనాలకు తీసుకెళ్ళటానికి ఆరోగ్య విషయాల్లో మేము ప్రయత్నం చేస్తున్నాం. మీలాంటి వారు తోడుండి మాకు సలహాలు సూచనలు ఇస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎక్కువ మేలు జరుగుతుంది. కానీ మిమ్మల్ని యోగా న్యాచురోపతి విభాగం నుంచి ప్రభుత్వ సలహాదారుగా తీసుకుంటే బాగుంటుందని నాకు అనిపించి ఈ విషయం మీతో చెప్పి మిమ్మల్ని ఆహ్వానించడానికి పిలిచాను అన్నారు. నా పట్ల మీరు అలాంటి మంచి భావనతో ఈ బాధ్యతను నాకు అందించాలనే సంకల్పం చేసినందుకు చాలా చాలా ధన్యవాదములండి. నేను చాలా రుణపడి ఉంటాను మీకు ఇలాంటి మంచి మాట అన్నందుకని తెలియచేస్తూ, క్షమించండి సార్, నేనెప్పుడు ఏ హోదాలు పోస్టులు ఎప్పుడు తీసుకోకూడదని ఒక నియమం పెట్టుకున్నాను. నేను వెనకుండి అన్ని సలహాలు సూచనలు ప్రభుత్వానికి ఇస్తాను. కానీ నేను చేద్దామనుకున్న పనికి మీరు తోడయ్యారంటే నేను ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఇంకా చేస్తాను. నా సమయాన్ని ఇంకా ఎక్కువ కేటాయిస్తాను. ఎందుకంటే నేను పెట్టుకున్న బాధ్యతకి మీరు తోడవటం, ప్రభుత్వం తోడే ఇంకా ముందుకు తీసుకెళ్తానంటే నాకంటే సంతోషించేవాడు, ఆనందించేవాడు ఇంకెవ్వరూ ఉండరండి. నా ప్రాణంగా భావించి ఇన్ని సంవత్సరాలు కష్టపడిన ఈ రెండు విధానాల్ని మీరు ఇంకా తోడై తీసుకెళ్తానంటే ఇంకా సంతోషం. కానీ నా ఒక్క రిక్వెస్ట్, నేను ఆ హోదాలు పోస్టులకి నేను ఉండకూడదని నియమం పెట్టుకున్నాను కాబట్టి నన్ను మన్నించండి అని రిక్వెస్ట్ చేశాను. వారు రాజుగారు, హోదా లేకపోతే మీ మాట ఎవరు వినరండి, ఆ మాటకి గౌరవం రాదు, ఆచరణలోకి వెంటనే వెళ్ళదు. ఆ పదవిలో మీరుండి గనక చెప్తే కింద వాళ్ళు వెంటనే తీసుకోవటానికి కానీ ప్రభుత్వం త్వరగా అమలు చేయటానికి కానీ అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. దీనివల్ల అడ్వాంటేజ్ ఇది. మీ నియమనిష్టల్ని నేను గౌరవిస్తాను, కానీ అలా లేకుండా మీరు చెప్తే దీని ప్రయోజనం కొంతే ఉంటుంది, ఎక్కువ ఉండదండి అన్నారు వారు.
మరి అలా అయితే ఒక షరతండి, ఇప్పుడు నేను చెప్పే కండిషన్స్కి మీరు అంగీకరిస్తేనే సలహాదారుగా నేను ఉంటాను, అంగీకరిస్తానండి అని వారిని ఒక రిక్వెస్ట్ చేశాను. రాజుగారు, మీ మనోభావాలకి ఇబ్బంది లేకుండా మీరు ఏది అడిగినా మేము సమ్మతిస్తాం అని అన్నారు. నేనేం చెప్పాను అంటే, నేను ఇన్ని సంవత్సరాలుగా ఎవరి నుంచి ఒక్క రూపాయి, ఒక వస్తువు కానీ, ఒక గిఫ్ట్ కానీ, ఒక రైలు టికెట్, బస్ టికెట్ కానీ ఎప్పుడు నేను ఇంతవరకు తాకలేదండి. చివరికి భార్య నుంచి వచ్చే పెళ్లి చేసుకునే రోజున కూడా వస్త్రం కూడా తాకలేదండి. తల్లిదండ్రుల ఆస్తి కూడా ఒక సెంటు భూమి నేను ఇంతవరకు స్వీకరించలేదండి. నేను కష్టపడకుండా సంపాదించిన తల్లిదండ్రుల ఆస్తి కూడా తీసుకోవడం దోషం అనుకునే నియమం అండి. నాకు ఈ రోజుకి అకౌంట్ లేదు, ఏటీఎం కార్డు లేదు, పాన్ కార్డు లేదండి. ఇంత ప్రశాంతంగా ఆనందంగా నేను అనుకున్న కొన్ని ప్రిన్సిపల్స్ని నమ్ముకొని నేను ఇలా ఇప్పుడు వరకు జీవించానండి. ప్రభుత్వ సలహాదారుగా మీరు నియమించినప్పుడు అది ఒక క్యాబినెట్ హోదా అని నాకు విన్న విషయం గుర్తుంది. గతంలో కూడా చాలామంది సలహాదారులుగా ఉన్నప్పుడు వాళ్ళ క్యాబినెట్ హోదా ప్రకటిస్తారు. మరి క్యాబినెట్ హోదా అన్నప్పుడు నెలకి ఇన్ని లక్షలని జీతం ఉంటుంది, ప్రభుత్వం కారు ఏర్పాటు చేస్తుంది, ఖర్చులన్నింటినీ ప్రభుత్వమే భరిస్తుంది. అట్లాగే మనకి ఇంట్లో కొన్ని కిందంతా కొంతమంది మనుషులను పెట్టుకున్నందుకు వాళ్ళ జీతాలు ప్రభుత్వం భరిస్తుంది. ఎక్కడ ఫ్లైట్కి వెళ్ళినా ఫ్లైట్ టికెట్ ఫ్రీగా ఇస్తుంది. అట్లాగే ట్రైన్కి వెళ్ళినా సెకండ్ ఏసీ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది ప్రభుత్వం. అట్లాగే మనకు ఒక ఆఫీసు, ఇంకా సదుపాయాలు, ఇలా క్యాబినెట్ హోదాకు అన్నీ ఉంటాయని నాకు తెలుసండి. మరి ఇలాంటివేవీ నేను తీసుకోను, ఒక్క రూపాయి కూడా నేను ప్రభుత్వం తాకను, ఈ హోదాలు ఏమీ నేను టచ్ చేయను. అలా మీరు గనక నా రిక్వెస్ట్ను మన్నించి ఇలా సహకరిస్తానంటే నేను ఇంకా చాలా సంతోషంగా మీరు పెట్టే బాధ్యతకి నా వంతు నేను ఇంకా రెట్టింపు ఉత్సాహంతో చేయటానికి వెనకాడనండి అని మాట అన్నాను. రాజుగారు, మీ మనోభావాలకు అనుకూలంగా అలాగే మీరు ముందుకు వెళ్ళండి, అవేమీ తాకొద్దు అన్నారు. ఇప్పుడు నేను 35 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి తాకకుండా నేను రాసిన బుక్స్ ఏమన్నా ఎవరైనా కొనుక్కుంటే వచ్చే 25% మార్జిన్తో నేను ఇన్ని సంవత్సరాలు నా భోజనం తింటూ, ఇప్పుడు ఇన్స్టిట్యూషన్ నుంచి కూడా 1 రూపీ శాలరీ తీసుకోము మేము. ఇన్స్టిట్యూషన్లో తినే బాదం జీడిపప్పులు కూడా నా డబ్బుతో నేను కొనుక్కు తింటాను. ఇన్స్టిట్యూషన్ డీజిల్ కూడా నేను యూజ్ చేయను ఈ రోజుకి. నేను చేసే ఇన్ని సంవత్సరాల ప్రయత్నానికి గవర్నమెంట్ తోడై రెట్టింపు ఇంకా జనాలకి తీసుకెళ్తాను, మంచిని అందించండి అంటే ఇంకా గవర్నమెంట్ దగ్గర డబ్బు తీసుకుంటే నేను పాపం చేసినట్లు అవుతుంది. గవర్నమెంట్ ఇచ్చే డబ్బు ఎవరిది? అది ప్రజలదే కదా.
మరి ప్రజల నుంచే నేను తీసుకోకూడదని జీవితకాలం ఒక నియమం పెట్టుకున్నప్పుడు, తల్లిదండ్రుల ఆస్తికి నేను ఒక్క రూపాయి తాకూడదని నియమం పెట్టుకున్న వ్యక్తిని ప్రభుత్వం ఇస్తే నేను ఎట్లా తీసుకుంటాను? అంచేత నేను చెయ్యాల్సింది ఇంకా గవర్నమెంట్ తోడే చేస్తున్నందుకు నేను ఎన్నో వందల రెట్లు ఆనందిస్తూ ఉన్నాను. అందుకని నేను అనుకున్న యోగా ప్రకృతి వైద్య విధానం అనేది జబ్బులు రాకుండా రక్షించుకోవటానికి, సమాజానికి మంచి అలవాట్లు నేర్పించటానికి ఈ విద్య గొప్ప విద్య అని నాకు 35 సంవత్సరాల క్రితం తెలిసి, భవిష్యత్ అంతా యోగా న్యాచురోపతికి ఫ్యూచర్ అంతా దీని మీదే ఉంటుందని నేను ఆ రోజుల్లోనే దీన్ని గ్రహించాను. నేను చదువుకున్నది ఫార్మసీ ఫస్ట్, మందులు తయారు చేసే చదువు, మందులు తయారు చేసే కంపెనీలో నేను చేసిన ఉద్యోగం, ఇంజక్షన్లు, మందులు, గొడ్డాలు, బిళ్ళలు. ఫ్యూచర్ దీనికి ఉంటుంది అని నేను ఆ రోజుల్లో గ్రహించి అప్పటి నుంచి జనాల్లోకి దీన్ని తీసుకెళ్ళాలి, దీనికి మించింది మరొకటి లేదని గ్రహించి అలా తీసుకువెళుతూ వచ్చాను. కానీ నేను ఎంతైనా ఒంటరిగా తీసుకెళ్ళినప్పుడు కొద్ది మందికే చేర్చగలుగుతాను, దీనిలో గొప్పతనాన్ని ఆ కొద్ది మందికే అందించగలుగుతాను. ఇప్పుడు ప్రభుత్వం తోడవటం వల్ల నేను చేసేదానికి ఇంకా రెట్టింపు వెళ్ళేటట్టు వారి సహకారం అందుతుంది ఇప్పుడు. అంచేత ఇంకా ఎక్కువ మంది తెలుగు వారందరికీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వారందరికీ, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు, పేదవారి దగ్గర నుంచి ధనికుల వరకు, జబ్బులొచ్చి బాధపడే వారికి జబ్బులు ఇంకా తగ్గించుకోవడానికి, మందులు ఇంకా తగ్గించుకోవడానికి, హాస్పిటల్ బిల్లు కాస్త తగ్గటానికి, ఏ సమస్యలు లేని వారు సమస్యలు రాకుండా కాస్త ఆరోగ్యకరంగా జీవన విధానాన్ని నేర్చుకోవడానికి, మంచి అలవాట్లు పెంచుకోవటానికి, ఇట్లాంటివన్నీ. అట్లాగే న్యాచురోపతి కాలేజెస్ కానీ న్యాచురోపతి హాస్పిటల్స్ ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కువ రావటానికి మా వంతు కృషి ప్రారంభించబోతున్నాం. మీ అందరి ఆశీస్సులు ఇన్ని సంవత్సరాలుగా నాకు అందిస్తూ, వెనకుండి నన్ను ఆశీర్వదిస్తూ ముందుకు ప్రేమగా నడిపించారు. చక్కగా నా వీడియోస్ని, నా కార్యక్రమాలని ఆదరిస్తూ వచ్చారు. మీ అందరికీ పేరు పేరున ఇన్ని సంవత్సరాలుగా అట్లాంటి ఆదరాభిమానాలు, ప్రేమానురాగాలు నాతో పంచినందుకు, అందించినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా ఇట్లాంటి ఆశీర్వచనాలు మీరందరూ నాకు అందించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటూ నమస్కారం.